ఇంకా మనకు ఇంకా ఎంతకాలం పడుతుంది మనము నాగరికతలోకి వెళ్ళుటకు, మానవులను గౌరవించుటకు, తోటి వారిని ఆదరించుటకు, సహాయము చేయుటకు ఇంకా ఎన్ని సంవత్సరాల సమయం పడుతుందో మీరే ప్రశ్నించుకోండి. మీ జ్ఞానము, నా జ్ఞానము, మన చదువు, మన సంస్కృతి, మన సస్యశ్యామలమైన ఈ దేశపు పురోగతికి నాంది కాదా? ఇంకా వివక్ష, ఇంకా కక్ష, ద్వేషము, కలహము, క్రోధముతోనే రగులుతూ రగులుతూ యుద్ధాలు రేపుతూ దేశాలు దేశాలు కబళించుకుంటూ మానవులను తింటూ సాగిపోతారా? ఎంత కాలం ఇది? ఇక ఏ దేవుడు కూడా ఈ మానవాళిని కాపాడగలడు? ఎంత గర్విష్ఠులు అయి, అహంకారులై, ఇంత సెల్ఫిష్తో, నిర్లక్ష్య వైఖరితో ప్రాణాల అంటే లెక్కలేని జీవితాన్ని బట్టి దేవుని ఉగ్రతను కొని తెచ్చుకుంటూ ఉన్నారు. అందువలనే భయంకరమైన భూకంపాలు, భయంకరమైన సునామీలు, అగ్ని ఆహుతులు, తగ్గలబడిపోతున్న ఈ యొక్క రాష్ట్రాలు, పర్వతాలు పర్వతాలు కరిగి నీరైపోయి సముద్రాలు కరిగిపోతూ ఉన్నాయి, పట్టణాలే కనబడకపోయాయి. సునామీ లాంటి మహాభయంకరమైన బీభత్సమైన ఆ వేదన వచ్చినా కూడా, కుప్పలు కుప్పలుగా శవాలు దిబ్బలైపోయి మారినా కూడా బుద్ధిరాని మానవత్వంగా మిగిలిపోయింది ఈ లోకంలోని మానవుల జీవితం. భారతదేశానికి ఎప్పుడు వస్తుంది స్వాతంత్రం? ఈ భారతదేశము ఎప్పుడు మారుతుంది ఈ వివక్ష నుండి? ఈ భారతదేశము ఎప్పుడు మారుతుంది ఈ హింసా ఘటన నుండి? ఆలోచన చేయాలి. నువ్వు తీసుకున్న తీర్మానము.